Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఐదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఢిల్లీ మార్కెట్ ఈరోజు ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. చూసారా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో వెయ్యి రూపాయలు ఉండింది, అలాంటిది ఆరు వందలకైతే పడిపోయింది. ఆరు వందల యాభై టాప్ ధర. క్వాలిటీలు బాగున్నా కూడా రేట్లు అనేది చాలా దారుణంగా రెండు రోజుల నుంచి పడిపోయినాయి అన్నమాట. ఈ ఢిల్లీ మార్కెట్కి బెంగళూరు నుంచి, తర్వాత చిక్మంగళాపూర్ నుంచి, తర్వాత మదనపల్లి, అంగళ్ళు ఇక్కడి నుండి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవుతాయి టమోటాలు అయితే కనుక, దిగుమతి అయితే కనుక ఇక్కడి నుంచి అయితే వెళ్తాయి అన్నమాట. క్వాలిటీలు బాగున్నా కూడా ధరలు అయితే కనుక చాలా తక్కువగా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏ ఎప్పుడు పెరుగుతాయి, ఇలాగే ఉంటాయా లేదు పెరుగుతాయా అనేది వేసి చూద్దాం. Thank you for watching.